మిత్రులకు నమస్కారం. Vanaja Tatineni మ్యూజింగ్స్కి స్వాగతం. ఈరోజు మా మనవరాలతో నేను చెప్పుకున్న ముచ్చట్ల గురించి నా మ్యూజింగ్స్. మా మనవరాలి పేరు చిత్కళ. ఈ శీర్షికకి చిత్కళ కబుర్లు అని పేరు పెట్టుకుందాం. మ్యూజింగ్స్లో ఈ శీర్షిక పేరు ఆడుకుందాం రా. ట్రెడ్మిల్పై యాంత్రికమైన పరుగులు తీస్తున్న నా దగ్గరికి వచ్చి ఆడుకుందాం రా నాయనమ్మా అని అడిగింది మనుమరాలు. బయట ఎండ చురుక్కుమంటుంది బంగారం, సాయంత్రం ఆడుకుందామే అన్నాను నేను. అయితే బ్యాక్యార్డ్లోకి వెళదాం రా. కాసేపు ఆగి వెళదాం ఉండు, అయినా అక్కడ కూడా ఎండ, సన్బర్న్ అయిపోతుంది, ర్యాషెస్ వస్తాయి కూడా, ఇప్పటికే నల్లగా అయిపోయావు అన్నాను. రానాయనమ్మ వెళదాము గట్టి పట్టుపట్టింది చిత్కళ. అంత క్రితం నన్ను ఒకసారి అడిగింది, నువ్వెందుకు పద్దాక బ్యాక్యార్డ్లోకి వెళ్ళి కూర్చుంటావు, నీకు మొక్కలంటే ఇష్టమా అని అడిగిన పిల్ల కదా, ఇప్పుడు తను బ్యాక్యార్డ్లోకి వెళ్దాం రా అని పదే పదే అడుగుతుంది. ప్రకృతిలో ఆకర్షణ పిల్లదానికి తెలిసిపోయింది అని నేను ఆలోచన చేస్తూనే క్యాలరీల అరుగుదల లెక్క చూసుకుంటూ ఉన్నాను. నా కోసం Butterflies వెయిట్ చేస్తున్నాయి, నేను వెళతా, అక్కడికి నన్ను తీసుకెళ్ళు అడిగింది మనుమరాలు. నేను సరిగ్గానే విన్నానా? అనుమానం, ఆశ్చర్యం. ఏమన్నావు చిన్ని తల్లి, మళ్ళీ చెప్పు. నేను Butterflies చూడాలి, వాటికి సన్బర్న్ అయిపోయిందేమో చూడాలి. ఆ మాట విన్నానో లేదో త్రీ పాయింట్ ఫైవ్ వేగంలో ఉన్న నేను స్టాప్ బటన్ నొక్కి పడకుండా ఉండటానికి ప్రయాసపడ్డాను. కిందికి దిగి మనుమరాలను గట్టిగా హత్తుకున్నాను. కళ్ళు చెమ్మగిలి గొంతు పూడుకుపోయి, నువ్వు కాక నాకు కవిత్వమో కథో ఎందుకు తల్లి, పద చూద్దాం అన్నాను. ప్రపంచాన్ని పిల్లల దృష్టిలో చూడటంలో కరుణ ఉంది. అందుకే పిల్లలు దేవుడు చల్లని వారే అని ఒక పాట కూడా ఉంది కదా. పిల్లల మనసు చాలా స్వచ్ఛంగా ఉంటుంది. వాళ్ళు మాత్రమే అలా ఆలోచించగలరు. మనం ఎప్పుడైనా అలా ఆలోచిస్తామా? సీతాకోక చిలుకలకి ఎండ వేడిమి తగిలి సన్బర్న్ అవుతుందని మనం ఎప్పుడన్నా ఆలోచిస్తామా? లేదు కదా. పిల్లలు మాత్రమే అలా ఆలోచిస్తారు. అప్పుడు అప్రయత్నంగా నాకు శ్రీశ్రీ గారి కవిత కూడా గుర్తొచ్చింది. ఆయన శైశవ గీతి అనే కవిత మీకు జ్ఞాపకం ఉందా? పాపం పుణ్యం ప్రపంచ మార్గం, కష్టం సౌఖ్యం శ్లేషార్థాలు, ఏమీ ఎరుగని పువ్వుల్లారా, ఐదారేడుల పాపల్లారా, మెరుపు మెరిస్తే వాన కురిస్తే ఆకాశమున హరివిల్లు విరిస్తే అవి మీకే అని ఆనందించే కోనల్లారా, ఓ చిరుతుల్లారా, మీదే మీదే సమస్త విశ్వం, మీరే లోకపు భాగ్య విధాతలు, ఉడతల్లారా బుడతల్లారా, ఇది నా గీతం వింటారా అని అనుకుంటాను. చిన్నప్పుడు పఠించింది కదా, సరిగ్గా గుర్తులేదు.
ఇదండి శైశవ గీతి. మనందరం కూడా పిల్లల నుంచి చాలా నేర్చుకోవాల్సి ఉంటుంది. అప్పుడు కూడా మన మనసు చాలా శుద్ధిమెత్తగా మారుతుంది అని నాకు అనిపిస్తూ ఉంటుంది. అది నా కవి హృదయం కావచ్చు. మీరు కూడా మీ పిల్లల్ని నిశితంగా గమనించి చూడండి. వాళ్ళ నుంచి మనం నేర్చుకోవాల్సింది చాలా ఉందని నాకు అనిపిస్తుంది. విన్నారు కదా మా చిత్కళ కబుర్లు. మా చిత్కళ ఉండేది అమెరికా సంయుక్త రాష్ట్రాలు. అందుకనే నేను పెరటి తోటని బ్యాక్ యార్డ్ అని ఉదహరించాను. మీకు అర్థమైంది అనుకుంటాను. మళ్ళీ మరొకసారి మా చిత్కళ కబుర్లతో, మ్యూజింగ్స్తో మీ ముందుంటాను. అప్పటి వరకు సెలవు. మరి మీకు కూడా పిల్లల నుండి ఇలాంటి అనుభవాలు ఎదురైతే వాటన్నిటినీ నాతో కామెంట్ల రూపంలో పంచుకోండి. విని చాలా సంతోషిస్తాము. అంతే కదా, పిల్లల మాటలు, ముద్దు ముచ్చట్లు అందరికీ ఆమోదయోగ్యమే కదా, అందరికీ ఆనందమే కదా. ఉంటాను మరి. నమస్తే. Vanaja Tatineni.